పది మంది వచ్చారా?
దేనికమ్మా, దేనికి కారణం ఏంది?
తెలియదు సార్ నాకు.
అట్లా కదమ్మా, ఊరికే కొట్టరు కదా, ఏమన్నా కారణం కొంతమంది.
అంటే నాకైతే తెలియదు. మా ఇంట్లో ఈ మధ్య ఏంటి
మాకు ఆ కారణం అనేది మా నాకు కూడా తెలియదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
కారణం ఉంటే మాత్రం తల్లిదండ్రికి చెప్పు. మీరున్నారు కదా ఊళ్ళో, మీకు వచ్చి చెప్పు. మా అమ్మ ఫలానా అమ్మాయి
పెళ్ళి పెళ్ళి నా పాప
ఇద్దరు పిల్లలు సార్.
పెళ్ళి ఈ అబ్బాయి
పెళ్ళింది,
ఇద్దరు పిల్లకాయలు సార్, వాళ్ళ
సార్.
మా కొడుకు సార్ చదువుకుంటున్నాడు అబ్బాయి కాలేజీ.
పిల్లకాయలు.
అమ్మ ఆమె కొడుకు అయినా?
కూతురు అమ్మాయి జాబుకు పోయి ఉంది అమ్మాయి బెంగళూరు చలంచారు కావాలంటే.
ఎక్కడ ఆమె మీ కూతురు ఇచ్చింది ఎక్కడమ్మా? చలంచర్ల. భర్త భర్త ఆడున్నాడు?
అసలు ఎంతమంది అడ్డం పోయినా అసలు వదలలేదు సార్.
ఆ అబ్బాయి హైదరాబాద్లో బయలుదేరుతాయి.
ఆమెనైతేను ఎంత పోరకన్నా అసలు వదలలే, అసలు జుట్టు వదలలే, అసలు ఏం వదలలే.
ఉమ్,
ఎంతమంది అడ్డం పోయి నాకు లేదు సార్.
ఒంటి మీద గుడ్డలు వాడి ఇప్పేసి కొట్టారు సార్.
రాత్రి కొట్టి చంపేశారు సార్ వాళ్ళు.
అట్ట వదిలి
ఉమ్,
రాత్రి కొట్టి ఆయన పడిపోయింది. నాకు లేవలేని బిడ్డ, చిన్న బిడ్డ ఒక బిడ్డ ఇంట్లో ఉంది.
ఉమ్,
నన్ను ఒంటి గంట ఇప్పుడు చేసపోయి వదిలిపెట్టాను. అమ్మ మేము ఉండవులే, చిన్న కాడ కొనుక్కోపోయి. నేను ఇంటికి పోయినాను.
ఉమ్, ఉమ్,
ఇంటికి పోయి వచ్చి మళ్ళీ ఇప్పుడు పోయి చూస్తాను, పోయాక అయిపోయింది.
ఉమ్, ఉమ్,
కొనుక్కున్నది కొనుక్కున్నట్టు అయిపోయింది. వాడు మగ బిడ్డ ఏం చూస్తుందా వాడు ఇప్పుడు వచ్చిండు వాడు.
ఉమ్, ఉమ్,
నేను పోయి చూసేళ్ళకి అమ్మ ఇంక లేదమ్మా, అమ్మ చచ్చిపోయిందని అమ్మని ఏడికేసుకొని ఇప్పుడు
ఉమ్. ఇప్పుడు వాళ్ళకి మీకు
బాబు గమ్ముగా కాముగా నేను ఇంట్లో అంటు గుడ్డలు ఇప్పుకుంటున్నాను. నేను పోయాలకి ఇప్పుడు పోయాలకి ఊపిరి పోయింది.
ఊరోడు అమ్మని తెంగ లంజా కొడుకోడా.
కూర్చొని టీ తాగుతున్నాం. కూర్చొని టీ తాగుతుంటే ఇంకా వాళ్ళు పది మంది వచ్చారు. ఇలా అమ్మాయితో మాట్లాడుతా ఉన్నా నేను. ఫోన్ కట్ చేసి ఏందక్క ఎవరు ఇలా అని అడుగుతున్నాను. ఇంకా ఆమె పట్టుకొని జుట్టు పట్టు పది మంది ఇంకా పట్టేసుకుని వంగదీసి ఇంకా దమ్మ గుమ్మ ఇంకా మాట్లేదు పలుకులేదు. నేను అడ్డం చేస్తున్నా, నా కొడుకు అడ్డం చేసిన, ఎవరు అడ్డం తీసినా అలివి కాలేదు సార్. వాళ్ళే కొట్టారు, అందరు ఉన్నారు మా ఇళ్ళ పక్కన, అందరు చూస్తానే ఉన్నారు.
చూస్తాను కానీ అడ్డం ఒక్కరు బాగాలేదంట.
ఆ వాళ్ళు నాకు తెలీదు, ఈ మాదిగోళ్ళు అంట.
వాళ్ళలే మాదిగోళ్ళు, మాదిగోళ్ళే మా ఊరు మాదిగోళ్ళు.
కాలనీ కాలనీ
మొత్తం అసలు వాళ్ళ మొహాలు కూడా చూసేదానికి అంత టైం కూడా లేదు సార్. పట్టుకొని ఓన కొట్టేసారు. అసలు ఆమె చచ్చేది తెలియలే.
రామచంద్రయ్య అన్న కొడుకులు, అన్న కొడుకు వాళ్ళ వాళ్ళ కుటుంబం అయ్యా.
ఎప్పుడు ఊపిరి పోయినట్టు పడిపోయిందో అప్పుడు వదిలేని రోజులు.
రామచంద్రయ్య వాళ్ళ కుటుంబం, వాళ్ళ వాళ్ళ ఆరుగురు అన్నల తమ్ముళ్ళు అంటే ఆరుగురు అన్నల తమ్ముళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు కూతుళ్ళు, వాళ్ళ వాళ్ళ కుటుంబం అంతా.
ఎప్పుడు ఊపిరిపోయి మొత్తం వాళ్ళ కుటుంబం అంతా.
ఆ రామచంద్రయ్య ఒక్కడే తెలుసు నాకు.
ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా నన్ను గుంటకాయ పట్టుకొని నెట్టుకొని నెట్టుకొని పోయింది.
నాకు మాదిగోళ్ళు ఎవరు తెలియదు. ఇంకా
నీకే సంబంధం, నువ్వు కొనుక్కుంటున్నావా అమ్మాయిని బండేస్తున్నావు అని కూడా అడిగింది.
అసలు నాకు తెలుసు తల సాక్షిగా పడుతుంది చెట్టు కింద ఏదైనా తగులున్నా తప్పున్నా ఒప్పున్నా పెద్దవాళ్ళకి చెప్పాలి.
ఆ నన్ను నెట్టుకొని నెట్టుకొని పోతే ఆమెను వదిలేసిన నేను.
వాళ్ళు వాళ్ళు సీసాలకు మాదిగోళ్ళు అయితే తప్పుంటే మాకు చెప్పు.
తొమ్మిది గంటలకు ఫోన్ వచ్చింది. నేను కాలేజీలో ఉన్నప్పుడు హాస్టల్లో ఉంటాను నేను రోజు. ఫోన్ చేసేలేకి ఇట్లా గొడవ జరిగిందని చెప్పేలేకి నేను పొద్దున్నే వచ్చాను మా ఫ్రెండ్ బైక్ తీసుకొని. నేను బైక్ తీసుకొని వచ్చేలోపే ఇంట్లో తలుపులు తీసుంది, ఎవరు లేరని చెప్పి నార్మల్గా కొనుక్కొని ఉండేలేకి నేను పోయి లేపా. ఒక పది నిమిషాల తర్వాత లేపేలేకి ఇంకా ఉలుకు పలుకు ఏం లేకుండా పడిపోయి ఉంది. అప్పుడే మా అమ్మమ్మ వాళ్ళని పిలిచి ఇట్లా హాస్పిటల్కి తీసుకొచ్చాము. నాకు ఇప్పుడు న్యాయం జరగాలి, వాళ్ళ మీద కేసు పెట్టి వాడిని తగిలింది ఏదో ఒకటి చేయాల్సింది.
ఎవరు వాళ్ళు?
వాడి పేరు మధు, వాళ్ళ భార్య అంట. రాత్రి వచ్చారు, ఒక ఇరవై మందిని తీసుకొని వచ్చిందంట ఆమె. వాళ్ళు బాగా కొట్టారంట రాత్రి.